ఈసారి జగన్ గారు చేసిన పరిపాలన 5 సంవత్సరాలు సంక్షేమ పథకాలైనా కానీ అభివృద్ధి అయినా కానీ ఎలా ఉందండి?
చాలా బాగుంది.
పేద ప్రజలు నా లక్ష్యం, పేద ప్రజలు అనేవాడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అనేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఎంతవరకు అమలైందంటారు?
చాలా వరకు అలా ఇదైంది.
పేదలకు ఇల్లు పట్టాలనే కానీ ఇలాంటివనే కానీ సంక్షేమ పథకాల్లోని ఒక నవరత్నాలు అనే పథకాన్ని బాగా అమలు చేశారా చేయలేదండి?
చేయలేదండి, చేశారండి.
ఉమ్, ఉమ్,
మాకు వచ్చింది స్థలం, వచ్చింది మాకు కూడా. కొండపాములూరు దగ్గర వచ్చింది సార్ స్థలం మాది.
ఉమ్,
కానీ ఉండటం గుడివాడే కాదు మాది. పుట్టి పెళ్ళైంది కానీ ఇక్కడే ఉంటున్నా సార్.
ఉమ్,
మా 4 ఓట్లు గుడివాడే. మా అబ్బాయి, మా అమ్మాయి, నాది, మా ఆవిడది మొత్తం గుడివాడే.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మారిపోస్తారండి అసలు. ఇప్పుడు ఓటేద్దానే గుడివాడ వెళ్ళాల్సిందే.
ఉమ్. ఇప్పుడు ఇచ్చిన హామీల ప్రకారంగా అన్నీ నెరవేర్చలేదు, చాలా ఉన్నాయి. కాకపోతే జనాలు 9 నవరత్నాల పేరుతోనే మోసపోతున్నారని చంద్రబాబు గారు ఆరోపణ. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదంతా గుర్తు మాట్లాడండి.
ఉమ్,
చేసిన ఈయన చేశాడు. అట్లాగే ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయనే చేశాడు, ఈయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈయన చేశాడు.
ఉమ్,
వాళ్ళు చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటారు కానీ అంత ప్రభుత్వం అంతా ఒకటే.
ఉమ్. ఇప్పుడు ప్రభుత్వంలో కొడాలి నాని గారిని తిడుతూ ఉంటారు, ఆయన మిగతా వాళ్ళు తిడతా ఉంటాడు.
అదే సహజంగా జరుగుతూనే ఉంది అది.
ఆ, ఆ, దాంట్లో ఏంటంటే ప్రజలు నాయకులు తిడతా ఉంటాడు, ఈడేం నాయకుడు అనేసి విమర్శలు వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్టేం కాదండి.
ఉమ్,
నాయకుడు నాయకుడే. కొడాలి నాని గారు వాళ్ళని అంటాడు కానీ బయట వాళ్ళని పొరపాటున ఎవరినేం అనడు.
ఉమ్,
ఈ పైన ఉన్న వాళ్ళని అంటూ ఉంటాడు కానీ ఆ దగ్గర తిరిగే వాళ్ళు కానీ, ఆ చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఆ గుడివాడ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరినేం అనడు.
ఉమ్.
ఎందుకంటే ఆయనకు తెలిసింది అది.
అంటే టీడీపీలో అన్యాయం జరుగుతుంది అందుకే వేలెత్తి చూపిస్తున్నానని మీరు అంటున్నారా?
అదే కరెక్టే. టీడీపీ కూడా కరెక్టే కాదంటలే. పదాలు ఉన్నప్పుడు మేము పాదయాత్ర చేసుకుని వెళ్ళాం ఇక్కడి నుంచి కూడా నాని గారు మేమందరం.
ఉమ్,
కొడాలి నాని గారు టీడీపీలో ఉన్నప్పుడు గుడివాడ నుంచి పాదయాత్ర చేసుకుని వెళ్ళాం. నడుచుకుంటూ వెళ్ళాం, నడుచుకుంటూ మళ్ళీ వచ్చేటప్పుడు బండ్లు వచ్చేసాం.
ఉమ్. అంటే టీడీపీలో అన్యాయం అంటే టీడీపీలో అక్రమాలు జరుగుతున్నాయి అనేసి ఇప్పుడు కొడాలి నాని గారు వైసీపీలో జాయిన్ అయ్యారని మీరు అంటున్నారు.
అంతే అంతే.
ఉమ్. కొడాలి నాని గారు మీకు ఎలా అంటే ప్రజలకి మమేకమై ఉంటారా, అమేకమై ఉంటారా?
అవేకపోయి ఉంటారండి.
ఇప్పుడు వచ్చే జగనన్న నెక్స్ట్ ఈ 5 సంవత్సరాలు ఏ పాలన ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇదే ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి ఇది ఇచ్చారు కదండి, మన మంత్రి పదవి ఇచ్చారు కదా, అట్లా మంత్రి పదవి ఉంటే పర్లేదు.
ఉమ్, ఉమ్. ఈసారి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
ఈసారి టీడీపీ వస్తుంది అంటున్నారు కానీ టీడీపీ రాదు, ఇదే వస్తుంది, ఫ్యాన్ గుర్తే వస్తుంది
ఉమ్, ఉమ్. కొడాలి నాని గారిని మళ్ళీ గెలిపించుకుంటాను అంటున్నారు.
మళ్ళీ అంతే. కొడాలి నాని గారిని గెలిపిస్తాం, ఎందుకంటే ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది కదా.
సరే.
ఆయన పెట్టింది కారణం రాజకీయంలో పెట్టింది బొడ్డ ఎన్టీఆర్ గారు సార్, హరికృష్ణ గారి కొడుకు
ఉమ్. జూనియర్ ఎన్టీఆర్ గారు పెట్టారు.
పెట్టారు.
మీ పేరండి?
నా పేరు మల్లేశ్వరరావు.
ఏం చేస్తూ ఉంటారండి?
నేను వ్యవసాయం పని, కూలీ నాలి.
అంటే రైతు భరోసా కానీ ఇలాంటివి కానీ జగన్ గారు వచ్చిన తర్వాత పడుతున్నాయా మీకు?
నాకు పడుతున్నాయి.
ఉమ్.
ఈ సంక్షేమ పథకాలన్నీ ఇంట్లో వచ్చేస్తాయి.
అన్నీ శుభ్రంగా పడుతున్నాయి నాకు.
పెన్షన్ విధానంలో ఎలా అంటే?
10 తారీఖు వచ్చేసరికి వచ్చేస్తాయి నాకు.
ఇప్పుడు 3 పార్టీలు కలిసి ఇప్పుడు ఒక కూటమి తయారు చేశారు.
<coughs>
ఇప్పుడు జగన్ గారు ఒక్కలే సిద్ధం అని అంటున్నారు. ఈసారి ఏ ఏ ఏ మీ ఉద్దేశం?
నా లెక్క ప్రకారంలో 3 కోళ్ళను కత్తి కడుతున్నారండి. ఇది ఒక కోడి ఒక పక్కన, 3 కోళ్ళు ఒక పక్కని, 3 కోళ్ళని కట్టినా ఒక రావాలి కదా మనదే. అది సాధ్యమైన పనికి ఒక్కడి మీద 3 కోళ్ళు వేస్తామంటే ఒక పాటిని, అది మూడింటి 3 దెబ్బలకి ఎత్తే ఏదో ఒకే కోడి మీద 3 కోళ్ళు వేస్తున్నారుగా, మరి అదే ఆమెను కొట్టుద్దామని నా భయం, డౌట్గా ఉంది.
ఈ స్కూల్ విధానంలో నాడు నేడు కార్యక్రమం అనేది జగన్ గారు నిర్వహించారు. అది పిల్లలకి ఎంతవరకు మంచిది అనిపిస్తుందండి?
ఆ సంగతి నాకు పూర్తిగా తెలవదు.
అంటే పిల్లలకి ఫుడ్ కానీ ఇవి కానీ విని ఉంటారు.
అవి బాగానే పెడుతున్నారు మాకు, మా పల్లెటూరులో బాగానే పెడుతున్నారు.
ఇప్పుడు ఏది వస్తే బాగుంటుంది అనుకుంటున్నారండి మీరు?
నాకు జగన్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను. నా మతికి నేను కడమల పరిస్థితి మనకు తెలవదుగా.
జగన్ గారు వస్తే ఏం ఇంకా వచ్చిన తర్వాత ఇప్పుడు మద్యపానం నిషేధం అన్నారు కదా, దశల వారీగా మద్యపానం నిషేధం చేస్తానన్నారు, కానీ అది చేయలేదని విమర్శలు వస్తున్నాయి.
సంగతి పూర్తిగా నాకు తెలవదు. తెలవనట్టు నేను అటు చెప్పుకోను.
అంటే మద్యం రేటు పెంచేయడం కానీ ఇలాంటివి కానీ చేశానని చెప్పారు కదా, దానివల్ల విమర్శలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారేమో మద్యపాన నిషేధం దశల వారీగా చేసేస్తారు అని చెప్పిన జగన్ ఇప్పుడేమి రాజకీయం అంతా 5 సంవత్సరాలు అయిపోయింది, అయినా సరే మద్యపాన నిషేధం చేయలేదని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒకళ్ళ మీద ఒకళ్ళు పాటలు అనుకునేది అది, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒక రకంగా చెప్పుకునేది అది. మనం ఏం చెప్పగలం?
ఈసారి ఏమొస్తే మా ప్రజలకు మంచి జరిగిద్ది అని అనుకుంటున్నారు మీరు?
నేను చెప్పాక ముంగలే జగనే నాకు బాగుంది నా పరిపాలనకు అనుకుంటున్నాయి అది.
పెన్షన్ గట్రా అన్ని సక్రమంగా వస్తున్నాయి మీకు?
ఆ పెన్షన్ అది కరెక్ట్‌గా వస్తుందండి.
వాలంటరీ వ్యవస్థ ఏవైనా మీకు లంచాలు కానీ ఇలాంటివి కానీ ఏమైనా తీసుకుంటున్నారా?
ఏ లోటుపాట్లు లేవండి. ఏ లోటుపాట్లు లేవండి.
బియ్యం కానీ సప్లైస్ కానీ ఇలాంటివన్నీ ఏమైనా చేయూత కానీ ఇలాంటివి కానీ రైతు భరోసా కానీ ఇలాంటివి ఏమైనా పడుతున్నాయా మీకు?
అన్నీ బాగానే ఉన్నాయండి. మా ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారేమో మాకు తెలియదండి.
ప్రజలకందరికీ సౌకర్యవంతంగా అన్నీ వస్తున్నాయి అంటున్నారు.
వస్తున్నాయి.
జగన్ గారు ఎక్కిన గత 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు మీకు ఏమైనా లోటుపాట్లు ఏమైనా కనబడినాయా?
మాకు లోటుపాటు లేదు.
ఏ లోటుపాట్లు ఏం కనపడలేదండి.
45 సంవత్సరాల డబ్బులు కానీ ఇలాంటివి, అంటే 45 సంవత్సరాల డబ్బులు వేస్తే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు 45 సంవత్సరాల డబ్బులు మహిళలకు వేసి వాళ్ళని సోమరిపోతులు చేస్తున్నారు అనేసి ఆరోపణలు ఉన్నాయి.
అయ్యా ఇప్పుడు.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇప్పుడు ఎక్కే ప్రభుత్వం ఎలాగుంటుందో, ఎక్కలేని ప్రభుత్వం ఎలాగుంటుందో తెలియదు. అప్పుడు కానీ తెలుస్తుంది.
అంటే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో 5 మేనిఫెస్టోలు జరిగినాయి. ఉచితంగా 3 గ్యాస్ బండ్లు అనేసి, లేకపోతే ఇలా ఒక మహిళలకు ఉచిత బస్సు అనేసి, అది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందండి?
మరి ఎక్కే వరకు సాధ్యం కావాలి కదా బాబు. ఎక్కలేనప్పుడు ఎలా చెప్తాం?
ఈ ప్రభుత్వంలో ఎలా ఉందంటారు?
ఈ ప్రభుత్వంలో ఎలాగుందంటే మామూలుగానే ఇప్పటి వరకు సక్రమంగానే నడిచింది. ఉన్న విషయాలు కల.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కలిసి ఒక పార్టీని ఏర్పాటు చేశారు. అది వస్తే బాగుంటుందా, లేకపోతే వైఎస్ఆర్ వస్తేనే బాగుంటుందా?
వైఎస్ఆర్ వస్తే బాగుంటుందని అనుకుంటాం.
ఇప్పుడు మద్యం విషయంలో మద్యం దశల వారీగా తగ్గిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అది తగ్గించలేదు కదా, దానివల్ల ఏమైనా ప్రజలకి హానిగా ఏమైనా జరుగుతుందా?
ఏదో తాగే వాళ్ళకి తెలుస్తుంది కానీ మాకేం తెలుస్తుంది బాబు.